కొంతకాలంగా సెలబ్రిటీస్ యాక్సిడెంట్స్కి గురవుతూ వస్తున్నారు. అయితే టాలీవుడ్ ప్రముఖ నటికి ఇప్పుడు యాక్సిడెంట్ జరిగింది. ఇక ఈ వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. అయితే Bigg Boss last season 7 contestant Subhashree Rayaguru ఈమె ఇప్పుడు రోడ్డు ప్రమాదానికి గురయ్యారు. షూటింగ్ కోసం వెళ్తున్న ఆమె కార్ని ఎదురుగా వస్తున్న బైక్ ఢీకొట్టింది. అయితే నిన్న సాయంత్రం ఈ యాక్సిడెంట్ జరిగింది. నాగార్జున సాగర్లోని బస్టాండ్ దగ్గరలో ఈ ప్రమాదం జరిగింది. ఇక ఈ యాక్సిడెంట్లో బైక్ మీద వస్తున్న ఇద్దరు వ్యక్తులకు స్వల్ప గాయాలయ్యాయి. అయితే శుభశ్రీకి కూడా లైట్గా గాయాలైనట్లు తెలుస్తోంది. అయితే ప్రమాదంలో ఆమె ప్రయాణిస్తున్న కారు పూర్తిగా దెబ్బతింది. ప్రస్తుతం శుభశ్రీ కార్ యాక్సిడెంట్కి సంబంధించిన కొన్ని ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఇక వీటిని చూసిన అభిమానులు ఆందోళనకు గురి అవుతున్నారు. అయితే యాక్సిడెంట్కి గురైన ఇద్దరిని ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం వారిద్దరికీ చికిత్స జరుగుతుంది. అయితే శుభశ్రీకి స్వల్ప గాయాలవ్వడంతో ఆమెకి ఫస్ట్ ఎయిడ్ చేయించి ఇంటికి పంపించేశారు. అయితే ఈ యాక్సిడెంట్కి కారణం శుభశ్రీగానే తెలుస్తోంది. ఆమె తప్పు డైరెక్షన్లో వెళ్లడం వల్లే ఎదుటిగా వచ్చిన వ్యక్తులను ఢీకొట్టినట్లు క్లారిటీ వచ్చింది. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.